శంభో శంకరా శంభో హర హర శంభో శంకరా శంభో హర హర. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నీళ్లు పోయామండు పరమశివుడు, నీళ్లు పోయామండు పరమశివుడు, నీకు తోడై నీడై నిలిచే శివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. బిల్వమీయామనుడు పరమశివుడు నేను సల్లబడతన్నడు పరమశివుడు. బిల్వమీయామండు పరమశివుడు నేను సల్లబడుతన్నడు పరమశివుడు. గంధాన్ని పోయమని పరమశివుడు, గంధాన్ని పోయమని పరమశివుడు, నేను అందంగా ఉంటానని పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. జంటి తేనె పోయామండు పరమశివుడు కంటి రెప్పనవుతానండు పరమశివుడు. జంటి తేనె పోయామండు పరమశివుడు కంటి రెప్పనవుతానండు పరమశివుడు. పంచదార పోయామండు పరమశివుడు, పంచదార పోయామండు పరమశివుడు, పంచభూతమై నిలిచేని పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. భస్మాన్ని పూయమని పరమశివుడు విశ్వాసముంచమని పరమశివుడు. భస్మాన్ని పూయమని పరమశివుడు విశ్వాసముంచమని పరమశివుడు.
పెరుగునే అడిగెను పరమశివుడు, పెరుగనే అడిగెను పరమశివుడు, పంచామృతాలేపన పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. నారికేల నీరడిగెను పరమశివుడు, హరిహరుడు శివశివుడు పరమశివుడు. కలువ గన్నేరు పూలడిగే పరమశివుడు, కలువ గన్నేరు పూలడిగే పరమశివుడు, ఒక్క పువ్వుతో పులకించే పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. విభూది నామాల్లో పరమశివుడు, నభూతో భవిష్యత్ పరమశివుడు. విభూది నామాల్లో పరమశివుడు, నభూతో భవిష్యత్ పరమశివుడు. కుంకుమాదిత్తితే పరమశివుడు, కుంకుమాదిత్తితే పరమశివుడు, మనకు అంకితం అవుతాడు పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు, మనల పాలించే ప్రభువురా పరమశివుడు. హారతి అగరత్తు ధూపంలో శివుడు, నీ శిరస్సుపై శయనించు పరమశివుడు. హారతి అగరత్తు ధూపంలో శివుడు, నీ శిరస్సుపై శయనించు పరమశివుడు. గంట సప్తాల సంకాల పరమశివుడు, గంట శంకాల సప్తంలో పరమశివుడు, మనకు ఓంకారమై నిలిచే పరమశివుడు. ఓం శివా నమ శివ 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 హర హర, ఓం శివా నమ శివ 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 హర హర, ఓం శివా నమ శివ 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 హర హర.
పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామండు పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు.